అన్నమయ్య జిల్లా రాజంపేట ఆర్ఎస్ రోడ్లో ఉన్నటువంటి శ్రీ విష్ణు ఎంటర్ప్రైజెస్ ఆవరణందు శుక్రవారం కీర్తిశేషులు తల్లిశెట్టి కృష్ణమూర్తి జ్ఞాపకార్థం వారి కుమారులు తల్లిశెట్టి సుధాకర్, తల్లిశెట్టి రమేష్ ఆధ్వర్యంలో పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి దాదాపు 100 మంది పైగా పేదలు వచ్చి వారి ఆతిథ్యాలను స్వీకరించి కృష్ణమూర్తి చేసిన మేలును జ్ఞాపకం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో కృష్ణమూర్తి భార్య అమ్మన్నమ్మ, కోడళ్ళు శ్రీదేవి, దాక్షాయణి, మనవళ్ళు మనవరాళ్ళు విష్ణు, రోహిత్, తపస్య, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
చూడ షార్ట్ చూడ.